ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. భగవద్బంధువులందరికీ హృదయపూర్వక నమస్కారాలు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్బై ఆరవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథ మహారాజునకు దహన సంస్కారము అనే కథగా విందాం. ఈ విధంగా దుఃఖ సంతప్తుడైన కైకేయీ కుమారుడైన భరతునితో మాటలలో నేర్పుగలవాడు, శ్రేష్టమైన మాటలు మాట్లాడేవాడు అయిన వశిష్ఠ మహర్షి ఈ విధంగా పలికాడు. ఉత్తమమైన కీర్తిగల రాజకుమార, నీకు మంగళమగుగాక. దుఃఖించకు. రాజునకు ఉత్తమమైన ఉత్తర కర్మ చేయవలసిన సమయం కదా, ఆ ఉత్తర కర్మ చెయ్యి అన్నాడు. ధర్మవేత్త అయిన భరతుడు వశిష్ఠుని మాట విని స్థైర్యమును అవలంబించి ప్రేతకార్యాలన్నింటినీ చేయించాడు. దశరథ మహారాజు కళేబరమును తైల ద్రోణి నుండి పైకి తీసి నేల మీద ఉంచారు. పచ్చనైన ముఖంతో అతడు నిద్రపోతున్నట్లున్నాడు. పిదప అతనిని అనేక రత్నములచే అలంకృతమైన శ్రేష్టమైన శయనంపై పరుండబెట్టారు. అట్టి దశరథుని చూసి కుమారుడు భరతుడు కూడా చాలా దుఃఖిస్తూ విలపించాడు. మహారాజా, ప్రవాసము నుండి నేను తిరిగి రాకుండా ధర్మవేత్త అయిన రాముని, మహాబలశాలి అయిన లక్ష్మణుని దూరంగా పంపివేశావు కదా. నీవు ఏ నిర్ణయం చేసుకుని ఆ విధంగా చేశావు? శ్రమ పడకుండా పనులు చేయగలిగిన వాడు పురుషశ్రేష్ఠుడు అయిన రాముడు దగ్గర లేని దుఃఖార్తుడనైన నన్ను విడిచి ఎక్కడికి వెళ్తావు? నీవు స్వర్గానికి వెళ్ళిపోయావు, రాముడు అరణ్యానికి వెళ్ళిపోయాడు. ఇప్పుడు నీ అయోధ్య నగరానికి సంబంధించిన యోగక్షేమాలు చూసేవాళ్ళెవరు? నీవు లేని ఈ భూమి విధవయ్యై ప్రకాశహీనురాలై ఉంది. నాకు ఈ నగరం చంద్రుడు లేని రాత్రి వలె కనబడుతోంది. దీనమైన మనస్సుతో ఈ విధంగా విలపిస్తున్న భరతునితో మహాముని అయిన వశిష్ఠుడు మరల ఈ విధంగా పలికాడు. మహాబాహు, ఇంక జాగు చేయక తొందరపాటు లేక ఈ రాజుకు జరపవలసిన ప్రేతకార్యాలన్నీ జరుపు అన్నాడు. భరతుడు అదే విధంగా చేస్తాను గురువర్య అని పలికి వశిష్ఠుని మాటను గౌరవించి వివిధ కార్యాలు చేయడానికి ఋత్విక్కులను, పురోహితులను, ఆచార్యులను తొందరపెట్టాడు. అగ్నిగృహం నుండి బయటకు తీసుకువచ్చిన దశరథుని అగ్నులను ఋత్విక్కులు, పురోహితులు యథాశాస్త్రంగా గ్రహించారు. పిమ్మట పరిచారకులు బాష్పంతో నిండిన కంఠములతో దుఃఖిస్తూ మరణించిన ఆ రాజును చిన్న పల్లకీపైకి ఎక్కించి మోసుకుని వెళ్లారు. రాజునకు ఎదుట వెండి, బంగారము, అనేక విధములైన వస్త్రాలు చల్లుతూ జనులు మార్గమునందు వెళ్లారు. మరికొందరు చందనము, అగరువు, గుగ్గిలము, సరళ పద్మక దేవదారు వృక్షముల కర్రలు, ఇంకా అనేక విధాలైన గంధ ద్రవ్యాలు తీసుకుని వచ్చి అక్కడ వేశారు. పిదప ఋత్విక్కులు ఆ రాజు కళేబరమును చితి మధ్యలో పరుండబెట్టారు. అప్పుడు దశరథుని ఋత్విక్కులు అతని అగ్నిలో హోమాలు చేసి జరిపించారు. సామగులు యథాశాస్త్రంగా సామగానం చేశారు. రాజభార్యలందరూ వృద్ధులు వెంటరాగా తమ తమ అర్హతను అనుసరించి పల్లకీలను ఇతర వాహనములను ఎక్కి నగరము నుండి బయలుదేరి వచ్చారు. అప్పుడు ఋత్విక్కులు దుఃఖాక్రాంతులైన కౌసల్యాది స్త్రీలు అహితాగ్ని అయిన ఆ రాజునకు చుట్టూ అప్రదక్షిణంగా తిరిగారు. ఆ సమయంలో అతి దీనంగా దుఃఖంతో ఏడుస్తున్న వేల కొలది స్త్రీల రోదన విని క్రౌంచ పక్షుల ధ్వని వలె వినవచ్చింది. పిమ్మట స్వాధీనం తప్పి ఏడుస్తున్న స్త్రీలు మాటి మాటికిని విలాపం చేసి సరయూ నదీ తీరమునందు యానముల నుండి దిగారు. ఆ రాజస్త్రీలు మంత్రి పురోహితాదులు భరతునితో పాటు తాము కూడా రాజునకు జల తర్పణాలు ఇచ్చి కన్నీళ్లతో నిండిన నేత్రములతో పురము ప్రవేశించి నేల మీదనే పరుండుచు పది దివసములు అతి కష్టంతో గడిపారు. సమాప్తం. ఇంతవరకు మీరు శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్బై ఆరవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై మూడవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని దశరథ మహారాజునకు దహన సంస్కారము అనే కథగా విన్నారు. రేపటి భాగంలో శ్రీ వాల్మీకి రామాయణం అయోధ్యాకాండం డెబ్బై ఏడవ సర్గ యందలి గల ఒకటవ శ్లోకం నుంచి ఇరవై ఆరవ శ్లోకం వరకు గల అన్ని శ్లోకముల యొక్క వచన భావసారాన్ని భరతుడు తండ్రికి శ్రాద్ధ విధులు చేయుట అనే కథగా వింటారు. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. ఓం శ్రీ రామచంద్ర పరబ్రహ్మణే నమః. సర్వే జనా సుఖినో భవంతు. శుభమస్తు. స్వస్తి.